రాయదుర్గం శాసనసభ స్థానానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈరోజు అధికారికంగా లాంఛనంగా నేను ప్రచారం ప్రారంభం చేశాను. 2024 ఎన్నికల్లో రాయదుర్గం అసెంబ్లీ స్థానం నుంచి 50,000 మెజార్టీకి తగ్గకోకుండా విజయం సాధించేదానికి ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇప్పటికే బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో అనేక గ్రామాల్లో, పట్టణంలోని వివిధ వార్డుల్లో పర్యటించినప్పుడు, ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మీరే రావాలి, మీరే గెలవాలి, మా రాయదుర్గం బాగుపడాలని బలంగా ఆశీర్వదించి ప్రజలందరూ కూడా పంపుతా ఉన్న నేపథ్యంలో జరుగుతున్న ఎన్నికలు కాబట్టి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు నన్ను నమ్మి నా మీద నమ్మకంతో నాకు మూడోసారి రాయదుర్గం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని నిలబెడతా, ఇక్కడ అఖండమైన మెజార్టీతో విజయం సాధిస్తా. విజయం సాధించిన తర్వాత 2024-29 మధ్యకాలం అత్యంత కీలకంగా ఉంటుంది రాయదుర్గానికి. 2029-34 మధ్యకాలంలో కూడా ఈ మిగిలిపోయిన కార్యక్రమాలు ప్రారంభం చేయడానికి 10 సంవత్సరాల అభివృద్ధి ప్రణాళికను నేను త్వరలోనే విడుదల చేయబోతా ఉన్నా. ఖచ్చితంగా 2024-29 మధ్యకాలంలో నేను ప్రారంభం చేసిన జీడిపల్లి భైరవాన్ తిప్ప ప్రాజెక్టు కార్యక్రమాన్ని పూర్తి చేస్తా. భైరవాన్ తిప్ప ప్రాజెక్టును కృష్ణా జలాలతో కలకల్లాడేలాగా ఈ టర్ములోనే నేను ప్రజలకు చూపెడతా. అదే సందర్భంలో తుంగభద్ర ఎగువ కాలువ ఆధునీకరణ పనులను కూడా పూర్తి చేస్తా. ఉంతకల్లు రిజర్వాయర్ను పనులను ప్రారంభం చేస్తా. 34 నాటికి దాన్ని కూడా పూర్తి చేస్తా. అదే రకంగా 1,00,000 ఎకరాలకు రాయదుర్గం నియోజకవర్గంలో సాగునీటిచ్చే బృహత్తర కార్యక్రమాన్ని దాదాపు 65 నుంచి 70% నెరవేరుస్తా. 24-29 మధ్యకాలంలోనూ కూడా ప్రజలకు హామీ ఇస్తా ఉన్నా. ఒకవైపు ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ అయినా, మరోవైపు మాల్యం బ్రాంచ్ కెనాల్ అయినా, ఈ పనులన్నీ కూడా చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో నేను బలంగా కృషి చేస్తానని రాయదుర్గం ప్రజలకు మాట ఇస్తా ఉన్నా.
గోడబావి ఆశ్రమ పాఠశాల, వెనుకబడిన తరగతుల బాలికల కోసం నేను తెచ్చిన ఆశ్రమ పాఠశాల భవనం అర్ధాంతరంగా ఆగిపోయింది, దాన్ని కూడా పూర్తి చేస్తా. డీరేహాల్ మండలం, ఇదే మండల కేంద్రంలో ఉన్న మరో ఆశ్రమ పాఠశాల బీసీ బాలికల ఆశ్రమ పాఠశాలకు కూడా సొంత భవనాన్ని నిర్మించే కార్యక్రమం తీసుకొస్తా. అట్లాగే ఇక్కడ ప్రత్యేకంగా ఒక స్టీల్ పరిశ్రమలో ఏర్పాటు చేయడానికి ఒక జోన్ను క్రియేట్ చేయించి ప్రత్యేకంగా ఒక చిన్న సెజ్జును కూడా ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా. ఇవే కాకుండా ఈరేహాల్ మండలం అత్యంత వెనుకబడిన మండలం, ఇక్కడ ఉపాధి అవకాశాలు మెండుగా. అట్లాగే దీనికన్నా వెనుకబడిన మండలం గుమ్మగట్ట మండలం, అక్కడ కృష్ణా జలాలు తీసుకొచ్చి ఆ భూములు ఎప్పుడో 20-30 సంవత్సరాల కింద నుంచి బీళ్లుగా మారిన బీటీపీ ఆయకట్టును పచ్చని పైర్లతో కలకల్లాడేలాగా చేస్తా. అట్లాగే రాయదుర్గం రూరల్ మండలం ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ వస్తే ఆ గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలమవుతాయి. మాల్యం బ్రాంచ్ కెనాల్ వస్తే కనేకల్ మండలము, అట్లాగే రూరల్ మండలంలో కొన్ని గ్రామాలు కూడా సస్యశ్యామలమవుతాయి. ఈ రకంగా అన్ని మండలాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను తీసుకెళుతూ రాయదుర్గం పట్టణంలో గార్మెంట్స్ రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన ప్రణాళికలతో ముందుకు పోయి ముఖ్యంగా అత్యంత వెనుకబడిన వర్గాలు, దళితులు, మైనార్టీలు ఉండే ఈ నియోజకవర్గ బాగోగుల కోసం దేవుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి నేను పనులు చేస్తానని కూడా ఈ సందర్భంగా ప్రజలకు మాట ఇస్తా ఉన్నాం. ఈరోజు ఈరేహాల్ మండలం మురిడి గ్రామంలో ఆంజనేయ స్వామి దివ్యాశిస్సులు, అట్లాగే మహర్షి వాల్మీకి వాత్సల్యపూరితమైన ఆశీస్సులు, కురుబల తొలి ఆశీస్సులతో నా ప్రచారం ప్రారంభమైంది. ఖచ్చితంగా ఘన విజయం సాధించడానికి ఇవన్నీ కూడా ముందస్తు సంకేతాలుగా మనం భావించవచ్చు. అన్ని వర్గాల ప్రజల ఆశీస్సులతో, ఆదరాభిమానాలతో నేను నా లక్ష్యం ఏవైతే ఉందో 50,000 మెజార్టీ లక్ష్యాన్ని తప్పకుండా సాధిస్తానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.